It's an attitude Pongal.
ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం. ఈ సామెత మనలో ప్రతి ఒక్కరం వినే ఉంటాం కదా. అలానే ఇప్పుడు సంక్రాంతి దర్శకుడు అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా గురించి అన్ని పుకార్లు వినిపిస్తున్నాయి. మరి మొన్నే కదా తన సోషల్ మీడియాలో నేను ఇంకా పేపర్ మీద పెన్నే పెట్టలేదు, మీరు ఏకంగా సినిమా అనౌన్స్ చేశారని అన్నాడు అనిల్. కానీ అతని నెక్స్ట్ సినిమా మీద చాలా రూమర్స్ వస్తున్నాయి. అందులో లేటెస్ట్ది ఆ సినిమా హీరోయిన్ ఎవరని. ఆ కథేంటో చూసేయండి.
It's an attitude Pongal.
Tollywood లో వినోదభరితమైన కమర్షియల్ సినిమాలకు కొత్త స్టైల్ ను తీసుకొచ్చిన దర్శకుల్లో ప్రముఖుడు అనిల్ రావిపూడి. వరుస విజయాలతో ఆయన నిజంగానే హిట్ మిషన్ గా గుర్తింపు పొందారు. అదే సమయంలో ఆయన దర్శకత్వంలో F2, F3 ఇంకా సంక్రాంతికి వస్తున్నాం సినిమాల్లో నటించిన వెంకటేష్ కూడా అద్భుతమైన ఫామ్ లో దూసుకుపోతున్నారు. ఈ ఇద్దరి కాంబినేషన్ లో వచ్చిన కుటుంబ వినోద చిత్రాలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ముఖ్యంగా వారి కలయికలో వచ్చిన సినిమాలు వరుసగా బ్లాక్ బస్టర్ విజయాలను సాధించడం ఈ జోడీపై ప్రేక్షకుల్లో మరింత నమ్మకాన్ని పెంచింది. ఇటీవల వచ్చిన మనశంకర వరప్రసాద్ లో కూడా వెంకటేష్ ప్రత్యేక పాత్రలో కనిపించడం కూడా అభిమానులను ఉత్సాహపరిచింది. దీంతో వీరి ప్రయాణం అక్కడితో ఆగిపోదని స్పష్టమైంది.
It's an attitude Pongal.
ఇప్పుడు ఈ విజయవంతమైన కాంబోలో ఐదో సినిమా రూపొందబోతుండడం సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు ప్రారంభమైనట్లు సమాచారం. ఈసారి కథను మరింత కొత్తగా వినోదం, ఎమోషన్స్ మేళవింపుగా తీర్చిదిద్దుతున్నారని తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులో వెంకటేష్ తో పాటు మలయాళ స్టార్ నటుడు ఫహద్ ఫాజిల్ కీలక పాత్రలో కనిపించబోతున్నారనే వార్తలు ఆసక్తిని పెంచుతున్నాయి. ముఖ్యంగా ఆయన పాత్ర కథలో స్పెషల్ ట్విస్ట్ తీసుకురానుందని, కుటుంబ నేపథ్యానికి సంబంధించిన బలమైన పాత్రగా ఉండబోతుందని ఇండస్ట్రీలో చర్చ జరుగుతోంది.
It's an attitude Pongal.
ఇక హీరోయిన్ల ఎంపిక విషయంలో కూడా ఆసక్తికరమైన పేర్లు వినిపిస్తున్నాయి. వెంకటేష్ కు జోడీగా మన మహానటి కీర్తి సురేష్ పేరు పరిశీలనలో ఉందని సమాచారం. అదే సమయంలో గ్లామర్ తో పాటు కమర్షియల్ ఇమేజ్ కలిగిన పూజా హెగ్డే పేరు కూడా బలంగా వినిపిస్తుంది. ఈ ఇద్దరిలో ఒకరే ఫైనలైజ్ కావచ్చని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఫహద్ ఫాజిల్ సరసన నటించే పాత్రకు ఆషికా రంగనాథ్ పేరు దాదాపు ఖరారైనట్లు టాక్ వినిపిస్తుంది. ఇలా ముగ్గురు ప్రముఖ హీరోయిన్స్ ఈ ప్రాజెక్టులో భాగమయ్యే అవకాశం ఉండడం సినిమాపై అంచనాలను మరింత పెంచుతోంది.
It's an attitude Pongal.
అనిల్ రావిపూడి సినిమాలకు ఉండే ప్రత్యేకత ఏమిటంటే కుటుంబ ప్రేక్షకులు కూడా ఆస్వాదించే వినోదం, భావోద్వేగం, సరదా సంభాషణలు అన్నీ వన్ ప్యాకేజ్ గా ఉండడం. అదే ఫార్ములాను మరింత పెద్ద స్థాయిలో ఈ కొత్త చిత్రంలో చూపించేందుకు ఆయన సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. విడుదల విషయానికి వస్తే ఈ సినిమాను 2027 సంక్రాంతి బరిలోకి తీసుకురావాలనే ప్రణాళిక ఇప్పటికే ఫిక్స్ అయినట్లు సమాచారం. తేదీ విషయంలో మార్పులేమీ ఉండవని కూడా అంటున్నారు. సంక్రాంతి సీజన్లో కుటుంబ ప్రేక్షకుల మద్దతు ఎక్కువగా ఉండడం ఈ నిర్ణయానికి ప్రధాన కారణంగా కనిపిస్తోంది.
It's an attitude Pongal.
మొత్తం మీద వరుస విజయాలతో దూసుకుపోతున్న దర్శకుడు, star hero, popular villain, trending heroine అన్ని ఎలిమెంట్స్ కలిసిన ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు నుండే భారీ అంచనాలను సృష్టిస్తోంది. అధికారిక ప్రకటన వెలువడిన తర్వాత ఈ సినిమాపై హైప్ మరింత పెరగడం ఖాయం.